ప్రస్థానం అనే సినిమాలో క్లైమాక్స్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఎన్ని పురాణాలు వెతికినా నిన్ను తేలగొట్టే పాత్రే లేదు అని శర్వానంద్ అంటే, అందుకు రిప్లైగా సాయి కుమార్ పాత్ర ఏమంటది, ఒక్కసారి ఆ పురాణాలను దాటొచ్చి చూడు, హీరోలు విలన్లు లేరి నాటకంలో, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప అని. సో మనం ఆ పురాణాలు దాటొచ్చి చూసినా, ఆ సినిమా డైలాగులు దాటొచ్చి చూసినా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తలదన్నే పాత్రలు పాత్రధారులు పురాణాలలో ఉండరు. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత దారుణంగా ఉంటుంది రాజకీయం అని చెప్పి మనమైతే ఖచ్చితంగా అనుకునే ఆస్కారమే ఉండదు. ఎవరైనా పాలించే వాళ్ళు వాళ్ళ పాలన ద్వారా ప్రజలకు ఏం మేలు జరుగుతుంది అన్నది చెప్పాలి. ప్రజలకు ఏం మేలు జరుగుతుంది అని. ఒక తప్పు జరిగితే ఆ తప్పు ఎవరి వల్ల జరిగిందో విచారణ చేసుకోవాలి. మీడియా అనబడేది ప్రభుత్వం చేసే మంచి ఏంటో చెప్పాలి, ప్రభుత్వంలో లోపాలుంటే లోపాలు చెప్పాలి. సో వాళ్ళను భుజాల మీద పెట్టి ఊరేగుతాం కాబట్టి కనీసం ప్రభుత్వ లోపాలను చెప్పకపోయినా కూడా మంచి ఏదైనా ఉంటే ఆ మంచిని చెప్పుకుంటూ పోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, చివరికి రాజకీయ నాయకులకు ఎవరికైనా కల వస్తే ఆ కలలో కూడా కలవరించే ఒకే ఒక పేరు జగన్. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, పాలక పక్షాల దగ్గర నుంచి, వ్యవస్థల దగ్గర నుంచి, వ్యవస్థలో కీలకంగా పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి, రిటైర్ అయిన బ్యూరోక్రాట్ల దగ్గర నుండి మొదలు పెడితే పత్రికల రూపంలో, టీవీ ఛానల్ రూపంలో, మేధావుల రూపంలో, రకరకాల జూనియర్ ఆర్టిస్టులు సినిమా సినిమాకు వేషం వేసినట్లు వీళ్ళు కూడా కోట్ల నేటి వేషాలు మార్చుకుంటూ బాబోయ్ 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 రాజకీయాలతో ప్రత్యక్షంగా ఏమాత్రం సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారి భార్య మీద 2 గంటల పాటు డిబేట్లు పెట్టడం ఏంటి? ఎవరు ఎక్కడో అసభ్యంగా మాట్లాడారు అని ఆమెకు బాధ్యత లేదా, దాని మీద స్పందించకుండా సైలెంట్ ఎందుకుంది అని ఈ ప్రశ్నలేంటి? ఒకవేళ బాధ్యత గురించి మాట్లాడాల్సి వస్తే, సమాజంలో అసభ్యతకు మాట్లాడిన అంశాల మీద అందరూ స్పందించాల్సి వస్తే, అదే కోణంలోనే మనం గనక ప్రశ్నలు సంధిస్తే, మరి టీవీ ఛానళ్ళలో కూర్చొని మాట్లాడే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఎన్ని అంశాల మీద స్పందించారో వీళ్ళు బయట పెట్టి డిబేట్లు పెట్టగలుగుతారా? పెట్టగలుగుతారా?
మొన్ననే ఒకటి అరెస్ట్ అయ్యారు కదా, అదే భారతి గారి మీద కొన్ని చెత్త వ్యాఖ్యలు చేసి, ఆ వ్యాఖ్యల మీద మరి పాలక పక్షాలకు సంబంధించిన ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా ఎన్ని వేదికల మీద స్పందించారో వీళ్ళు చెప్పగలుగుతారా? రాజకీయాలతో సంబంధం లేని ఒక ఆవిడ మీద 2 గంటల సేపు డిబేట్. ఒక అది ఒకటే అని కాదు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగితే నో డిబేట్, అత్యాచారాలు చేసి మృతదేహం కనిపించకపోతే నో డిబేట్. కనీసం బాధ్యత పాలకులు ఫీల్ అవ్వరు, మీడియా ఫీల్ అవ్వదు, మహిళల మీద దాడులు నో వే పట్టించుకోరు, రైతులు రోడ్లు ఎక్కితే పట్టించుకోరు, విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ కోసం రోడ్లు ఎక్కితే పట్టించుకోరు, ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలను బంద్ చేస్తే పట్టించుకోరు, మెడికల్ కాలేజీలలో సీట్లు ఫ్రీగా వద్దు మాకు అని చెప్పి కేంద్రానికి ప్రభుత్వం ఏకంగా లేఖ రాస్తే పట్టించుకోరు, స్టేట్ రహదారుల మీద టోల్ గేటు వసూలు చేస్తాము అని చెబితే పట్టించుకోరు, కరెంటు బిల్లులు పెరిగితే పట్టించుకోరు, విచ్చలవిడిగా అప్పులు చేస్తే పట్టించుకోరు, విచ్చలవిడిగా అప్పులు చేస్తే పట్టించుకోరు. 99 పైసలకే ఎకరం విశాఖపట్నంలో ల్యాండ్ అమ్ముతున్నారు అని వరుస పెట్టి కథనాలు సోషల్ మీడియాలో సెటైర్లు కనిపిస్తూ ఉన్నా దాని మీద ఎవరూ స్పందించరు, ఎవరికి అవసరం లేదు. కానీ ఏం కావాలి? జగన్ నవ్విండు, జగన్ పడుకుండు, జగన్ లేసిండు, జగన్ ఇది, జగన్ అది, జగన్ అది. తిరుమలలో గోశాలలో ఆవులు చనిపోయాయి అంటే దాని వెనక జగన్, ఈవో బంగ్లాలోకి నాగుపాము దూరింది అంటే దాని వెనక జగన్, ఒక పాస్టర్ ప్రమాదంలో చనిపోయారు, అది ప్రమాదమా హత్య ఏంటో తేల్చాలి, చాలా అనుమానాలు ఆ వర్గాల నుంచి, చాలా అనుమానాలు నెట్టింటి నుంచి వినిపిస్తే దాని వెనక జగన్. వీళ్ళు విచ్చలవిడిగా అప్పు చేస్తే అప్పు చేయడానికి కారణం జగన్, విదేశాల నుంచి వేల కోట్లు లోన్లు తీసుకుంటే లోన్లు తీసుకోవడానికి కారణం Jagan. Everything relate to Jagan. ఎక్కడైనా మనం ఇంత దారుణమైన రాజకీయం చూస్తామో? కనీసం పురాణాల్లోనైనా అయ్యో పాపం, నీతి, నిజాయితీ, ధర్మం, సత్యం ఈ మాటలు వినిపించేవి. ఆడవాళ్ళ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు, రాత్రి 6 అయిన తర్వాత యుద్ధాలు కూడా చేసేవాళ్ళు కాదు. కొన్ని నియమాలు ఉండే, కొన్ని పద్ధతులు ఉండే. ఇప్పుడు నియమం లేదు, పద్ధతి లేదు, రంగు అంటగడతారు, సంబంధం లేని వాళ్ళ మీద చెత్త విమర్శలు, రోజు ఇవే డిబేట్లు, ఇవే చర్చలు, అందులో నలుగురు జూనియర్ ఆర్టిస్టులు పని పాట లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. ఇదా రాజకీయం? 11 నెలల్లో ప్రజలకు ఏం మేలు చేశామో ఒకసారి చెప్పండి. నెక్స్ట్ 4 సంవత్సరాల్లో ప్రజలకు ఏం మేలు చేయబోతున్నారో చెప్పాలి. విపరీతమైన అప్పులు చేసి ఏం సాధిస్తున్నారో చెప్పాలి. అమరావతిలో వేలు కోట్ల పెట్టడం ద్వారా అప్పులు తెచ్చి అది ఏ విధంగా రాష్ట్రానికి ప్రయోజనం కలిగించబోతుందో డిబేట్లు పెట్టాలి, డిబేట్లు పెట్టాలి. అమరావతిలో కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంతో డిబేట్లు పెట్టాలి. అమరావతిలో బిల్డింగ్ నిర్మాణాలు కట్టడానికి ఎంతవరకు ఉపయోగపడతాయో డిబేట్లు పెట్టాలి, డిస్కషన్ జరగాలి.
అమరావతిలో బిల్డింగులు కడితే ఎంతవరకు పదిలంగా ఉంటాయి, భూగర్భ జలాలు ఎంతవరకు ఉపయోగపడతాయి, రకరకాల అంశాల మీద డిబేట్లు పెట్టండి. అది ఒక పద్ధతి. వీళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఎంతవరకు అమలు చేస్తున్నారో డిబేట్లో పెట్టాలి. ఇది ఒక పద్ధతి. కనీసం నీతి లేదు, న్యాయం లేదు, నైతికత లేదు, ఏమీ ఉండవు. నోరు తెరిస్తే జగన్, రాష్ట్రంలో జరిగే ప్రతి దానికి కారణం జగన్, ప్రతి దానికి కారణం జగన్. అధికారంలో ఉన్నప్పుడు కారణం జగన్, అధికారంలో లేనప్పుడు కారణం జగన్. జగన్ హెలికాప్టర్ దగ్గరికి విపరీతంగా జనాలు వెళ్ళిపోయి ఆ విండ్స్ ఇరిగిపోతే దానికి కూడా కారణం జగనే అట. పోలీసుల వైఫల్యంగా అనిపించదు. అంతమందిని అక్కడ ఎలా అలో చేశారో తెలియదు. ఆడంతమందిని జగన్ అలో చేయించుకుంటుంటే పోలీసులు ఎందుకు ఆపారో ఆపలేదో తెలియదు. ఏం అర్థం కావు. Everything relate to Jagan. Jagan మతం మీద దాడి, జగన్ కులం మీద దాడి, జగన్ పార్టీ మీద దాడి, జగన్ వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ దాడి. Everything Jagan, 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 Jagan. కేవలం ఒక వ్యక్తి మీద అధికారంలో ఉన్నా లేకపోయినా దశాబ్దన్నర కాలం నుండి ఈ స్థాయిలో ద్వేషాన్ని, విషాన్ని వెళ్ళగక్కడం కోసమే ఇంతగానం వ్యవస్థలు పనిచేయడం. పురాణాల్లో కూడా అబ్బే ఎక్కడుంటాయి? కనీసం పురాణాలలో ఒకరి వైపు కొందరు, మరొకరి వైపు కొందరు, న్యాయం వైపు ధర్మం వైపు కనిపించేవాళ్ళు. కానీ ఇక్కడ అవేమీ కనిపించడం లేదు. ఏ ఒక్క విమర్శకు ఆధారాలు ఉండవు. గాలి మాటలు, గాలి విమర్శలు తప్ప, గాలి మాటలు, గాలి విమర్శలు తప్ప. ఇంత దారుణమైన రాజకీయమా? అందుకే అన్నాను వీడియో స్టార్టింగ్లోనే, ఆ పురాణాలను, సినిమాలను, కథలను అన్నీ దాటొచ్చి చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తలదన్నే కథలను మనం ఎక్కడా చదివి ఉండం. నీతి, న్యాయం, కనీసం కాసింత సెన్స్ లేనటువంటి ఇటువంటి రాజకీయాలను పురాణాల్లో కథల రూపంలో నేను ఎక్కడా చదువుకోలేదు. బహుశా సినిమాల రూపంలో ఎక్కడైనా బీహార్తో కనెక్ట్ అయి ఉన్న సినిమాలు ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా చూశానేమో కానీ పెద్దగా గుర్తుకొస్తలేదు.